ఈ రోజుకి మా డాడీ చనిపోయి ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రతి ఇయరు ఏదో ఒకటి చేస్తాము డాడీ పేరు చెప్పి, కానీ ఈ ఇయర్ నాకు అస్సలు అవ్వలేదన్నమాట. ఇంట్లో అయితే వర్క్ అవుతుందండి. సో డాడీకి అన్ని రకాలు వండి పెట్టడం అవ్వలేదన్నమాట. పొద్దున్నే పిల్లలు అయితే పూజ చేసేసారు డాడీకి. పని చేసే వాళ్ళు వచ్చేయడం వల్ల నాకు అవ్వలేదన్నమాట. అసలు మా డాడీ చనిపోవడం అనేది నిజంగా ఒక కలలాగా ఉంటుంది ఇప్పటికి కూడా. అసలు జ్వరం అంటే కూడా ఏంటో తెలియని మనిషి మా డాడీ, కానీ వన్ ఇయర్లో మనిషినే తీసుకెళ్ళిపోయిందండి. అసలు మా డాడీ చనిపోతారనే అనుకోలేదు, ఎందుకంటే క్యాన్సర్ ఆపరేషన్ సక్సెస్ అయ్యి బయటకు వచ్చారు. ఆపరేషన్ అయ్యాక చాలా రోజులు బాగానే ఉన్నారండి. సడన్గా కాల్ వచ్చింది బాగాలేదని. టెన్ డేస్ హాస్పిటల్లో ఉండి మమ్మల్ని వదిలేసి మా డాడీ వెళ్ళిపోయారండి. తండ్రి లేని లోటును ఎవ్వరూ పూడ్చలేరు కదా. ఈ ఫోటో అయితే డాడీకి ఆపరేషన్ చేసినప్పుడు ఫోటో అనమాట. ఆ తర్వాత రేడియేషన్ అయితే చేశారండి. రేడియేషన్ చేశాక ఇలా అయిపోయారు డాడీ కంప్లీట్గా. రేడియేషన్ అయిన తర్వాత డాడీకి ఒక్కొక్కటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. హార్ట్ బ్లాకేజ్ అయిపోయింది. టెన్ డేస్ ఇలాగే హాస్పిటల్లో ఉన్నారు. ఇది మా డాడీ హెల్తీగా ఉన్నప్పటి ఫోటో.